బచ్చలాకు, కరివేపాకు, మునగాకు అయితే హార్వెస్ట్ చేసాం కదా, అన్నీ ఒక్కొక్క బంచ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదైతే పుదీనా అండి, ఇలా టబ్బు నిండా వచ్చింది కదా, ఇది కూడా ఒక బంచ్ అయితే హార్వెస్ట్ చేసేద్దాం. పుదీనా కూడా ఇలా మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ లేత లేతగా పెరిగి మనకి కూడా ఎక్కువగా గ్రో అవుతూ ఉంటుంది. మనం అలాగే ఉంచాము అంటే ముదిరిపోతుంది. ఇప్పుడు ఒక బంచ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నా. పుదీనా కూడా గ్రీనిష్గా ఉందండి పుదీనా మాత్రం. ఇదంతా పుదీనానే చూడండి.